Sir, unwanted hair topic చేద్దాం ఈరోజు, ఎందుకంటే కామెంట్స్ బాగా ఎక్కువ వస్తున్న టాపిక్ కూడా ఇదే.
Yes.
అయితే ఏంటంటే unwanted hair అనేది అండర్ ఆర్మ్స్ కూడా ఎక్కువ వస్తుంది, అలాగే ఫేస్ మీద కూడా కొంతమందికి ఏం చేయించుకున్న గర్ల్స్ కూడా ఈ సైడ్స్ అనేది అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువ వస్తుంటుంది.
Yes.
So అంటే అవసరం లేని ప్లేస్ లో కూడా హెయిర్ ఎక్కువ వస్తుంటుంది. సో అట్లా అంటే యూజువల్లీ రెగ్యులర్గా పార్లర్స్ వెళ్ళలేము, అప్పుడప్పుడు సడన్ గా ఫంక్షన్కి వెళ్ళాల్సి వస్తుంటుంది.
Yes.
Immediate గా ఇంట్లో హోమ్ లో మనకి ఇంట్లో దొరికే సామాన్లతో ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా unwanted hair కి?
Yeah, we have very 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 beautiful remedies. Okay, but ముందే మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, మనకు ఈ అన్వాంటెడ్ హెయిర్స్ ఎందుకు వస్తుంది, ఈ కాన్సెప్ట్ ఒకరికి తెలిసిందంటే వాళ్ళకు ఇంకా అవసరమే లేదు యాక్చువల్గా చూస్తే. లేకపోతే ఏమవుతుందంటే, సపోజ్ ఒకరికి అన్వాంటెడ్ హెయిర్స్ అన్ని చిక్స్ మీద వచ్చేసింది, ఎక్కడ యా ముస్టాచ్ వచ్చేసింది, లేకపోతే హ్యాండ్స్కు లెగ్స్కు ఎక్కువ వచ్చేసింది.
చిక్స్ మీద వస్తుంది, ఫోర్హెడ్ మీద, ఎస్, యా, లెగ్స్ కి.
సో అప్పుడు only they have to go for remedy.
Yes, Usual రోజు మనం వ్యాక్సిన్ అంతా చేయించలేము, అప్పుడప్పుడు సడన్గా పార్టీస్ ఉంటుంటాయి, functions ఉంటాయి, ఆ గలీజ్ కనిపిస్తుంటుంటది.
Okay. Yes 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 yes. So అప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, we have to go for a test.
Okay, అంటే ఏదైనా Problem ఉంటే కూడా వస్తుందా సార్ అన్వాంటెడ్?
So that is called fasting insulin. 100% yes.
ఓ,
ఎప్పుడైనా సరే మన శరీరంలో హార్మోనల్ ఇంబాలన్స్ జరిగితే that is number one. The number two, ఎప్పుడైనా సరే ఒకరు ఎప్పుడైనా స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తే దానివల్ల కూడా మనకు వస్తుంది.
ఓకే,
అండ్ ఇన్ కేస్ ఎప్పుడైనా సరే ఒకరు eating habit is very high, high level eating habit, and apart from that like very frequent level eating.
high ఉంటే.
Okay, so దీనివల్ల actually most important cause of the insulin resistance. So ఎప్పుడైనా సరే ఒకరు బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ జరిగితే అప్పుడు 100% వాళ్ళకు ఏమవుతుందంటే అన్వాంటెడ్ హెయిర్స్ వచ్చేస్తాయి.
okay,
రావడానికి అక్కడ కారణం ఏంటంటే, ఎప్పుడైనా సరే మన శరీరంలో ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ జరిగితే అప్పుడు ఏమవుతుందంటే, due to that excessive insulin secretion in the body, మన శరీరంలో ఏమవుతుందంటే ఆండ్రోజన్ హార్మోన్స్ డెవలప్ అయిపోతాయి.
yes, Okay,
okay, so oestrogen level కొంచెం తగ్గుతుంది and androgen male hormone, that is a male hormone, ఆ హార్మోన్ మనకు జనరేట్ అవుతుంది. మనకు జనరేట్ అయితే that only generates the extra hairs in the different different parts in the body.
Okay,
Okay, so మనం ఆ టైప్ హార్మోనల్ ఇంబాలన్స్ మన బాడీలో జరగకుండా ఉండాలంటే first we have to think of the insulin resistance. Okay, so we have to go for a fasting insulin test.
okay,
If your fasting insulin is more than 6, that means you are coming under the track. Okay, it should not be more than 6. Between 2.6 to 6 ఆ లెవెల్లో ఉంటే that means you are perfect, you don't have any problem.
okay,
If that is not there, then అప్పుడు ఏమవుతుందంటే మనం చూడాల్సిన విషయం ఏంటంటే ఫాస్టింగ్ ఇన్సులిన్ చెక్ చేయాలి. చెక్ చేసేసి as per that only we have to take the diet pattern.
okay,
అప్పుడు ఏమవుతుందంటే ఫ్రీక్వెన్సీ తగ్గించాలి. You should come to 2 times of diet.
One time in the morning, one time in the evening, only two times diet తీసుకోవాలి. 8 అవర్స్ గ్యాప్ ఉండాలి. ఈ 8 అవర్స్ గ్యాప్ మనం మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా ఏమవుతుందంటే మనకు 100 to 100% ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ మనకు తగ్గడం మొదలు పెడతాయి. అప్పుడు ఏమవుతుందంటే మనకు ఇంటర్నల్లీ హీల్ అవడం మొదలు పెడతాయి. ఇంటర్నల్లీ ఈ ప్రాబ్లమ్స్ హీల్ అయితే మనకు ఈ అన్వాంటెడ్ హెయిర్స్ అన్ని తగ్గడం మొదలు పెడతాయి. అండ్ ఇన్ కేస్ ఒకరికి చాలా ఎక్కువ ఉంది అనుకో, they have to follow this remedy.
Yes.
This is just a application, okay? They have to apply on the face and wherever the area is affected by the unwanted hairs, so they have to only apply there only. అంత మాత్రం అప్లై చేస్తే 1 hour they have to keep it. 1 hour తర్వాత వాళ్ళు తీసేయచ్చు.
ఓకే.
అప్పుడు ఇది తగ్గడం మొదలు పెడతాయి. Okay, and because you are going for two times diet in 8 hours gap, so అప్పుడు ఏమవుతుందంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా మీకు తగ్గడం మొదలు పెడతాయి.
అవును.
And internally that is healing, this is externally also this is healing, okay? So కంప్లీట్గా వెళ్ళిపోవడం అవకాశం ఉంది.
okay. స్టార్ట్ అవుతుంది. Right.
But it will take some time, not overnight. మనం ఆలోచిస్తే అట్లా కుదరదు, కొంచెం టైం పడుతుంది.
టైం టేకింగ్ ప్రాసెస్లో.
బట్ జనరల్గా బాగుంటుంది.
Yes.
Okay, so let us think about the ingredients.
Okay.
మనం త్రీ ఐటమ్స్ తీసుకోవాలి.
మనం ముందు ఇప్పుడు రోజ్ వాటర్ and శనగపిండి, baking soda ఉంది.
Okay, yes, yeah, baking soda, okay.
Okay, ఇప్పుడు ఇది ఎక్కడెక్కడైనా అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ మనకి అన్వాంటెడ్.
ఎక్కడైనా మనకు అఫెక్టెడ్ ఏరియా ఉంటే, ఎక్కడెక్కడ అఫెక్ట్ అయింది, ఎక్కడెక్కడ మనకు అన్వాంటెడ్ హెయిర్స్ ఎక్కువ ఉంది, సో ఆ ప్లేస్లో మనం ఇది అప్లై చేయాలి.
ఓకే ఓకే, ఫస్ట్ ఏమేం చేయాలి sir?
Okay, first we have to take one spoon of this.
First baking soda.
Yeah, suppose ఒకరికి అన్ని చోట్ల ఉన్నాయనుకో, లైక్ బాడీలో కూడా ఉంది, వాళ్ళకు లెగ్లు ఉన్నాయి, ఆర్మ్స్, అండర్ ఆర్మ్స్ ప్రతి చోట్ల ఉంది, ఫేస్లో ఉంది. సో వాళ్ళకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి.
Okay, ఎక్కువ కావాలి. సో లైట్ గా ఉండే వాళ్ళకి అంటే క్వాంటిటీ మీకు ఎక్కడెక్కడ హెయిర్ ఎక్కువ ఎక్కడ ఉందో దాన్ని బట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు.
Okay, yes,
సో ప్లెజెంట్ ఒక ఇది ఎగ్జాంపుల్ వీడియో కాబట్టి మేము 1 స్పూన్ యూజ్ చేస్తున్నాం.
yeah, for suppose let us ఒకరికి ఓన్లీ ఫేస్లో ఉంది, అన్వాంటెడ్ హెయిర్స్ ఎక్కడెక్కడ వచ్చేసింది, లేకపోతే ఎక్కడ వచ్చేసింది, ముస్టాచ్కు వచ్చేసింది.
Right. Okay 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 okay.
సో అప్పుడు మనం ఇది యూజ్ చేయాలి. Just for one person I'm telling.
ఇది 1 పర్సన్ కావాల్సిన మిశ్రమం మేము యూజ్ చేస్తున్నాం.
Yeah, so one spoon of this baking soda. First we have to add this gulab jal, that is called rose water.
rose Water ఎన్ని డ్రాప్స్ అన్న ఏమైనా ఉందా?
ఓకేనా? నో, మీరు సఫిషియంట్ అండి దానిలో అట్లీస్ట్ 2 tea spoon.
Liquid consistency ఉండాలా లేకపోతే టైట్ కన్సిస్టెన్సీ ఉండాలా సార్?
కొంచెం లిక్విడ్గా ఉన్నా సరే, whenever we are mixing this, ఈ శనగపిండి మనం మిక్స్ చేస్తే అప్పుడు ఏమవుతుంది, టైట్ అయిపోతాయి.
yes, అవును.
ఓకే, సో మనం కొంచెం తీయండి, శనగపిండి కొంచెం వేయండి దానిలో.
Okay sir, 1 spoon
1 spoon అవసరం లేదు, హాఫ్ స్పూన్ తీసుకోండి. వేయండి. Yeah, so 1 spoon of this baking soda and half teaspoon of this శనగపిండి అండ్ దాంతో పాటు మనం తీసుకోవాల్సింది కొంచెం రోజ్ వాటర్.
rose water.
ఇది మాత్రం మిక్స్ చేయాలి. ఇన్ case బాగా లూజ్ అయితే ఈ శనగపిండి కొంచెం పైన కలపవచ్చు.
Okay,
ఓకే, కొంచెం ఎక్స్ట్రా కలపవచ్చు, కొంచెం ఎక్స్ట్రా కలపండి.
అంటే మన బాడీకి పట్టకపోతే.
Yeah, that is enough. This much liquid should be there.
yes,
So ఇది తయారైపోయింది మనకు. సో ఇది ఏం చేయాలంటే ఈ పేస్ట్ మనం ఎక్కడెక్కడ అఫెక్టెడ్ ఏరియాలు మనం అప్లై చేయాలి. Maybe in the face, maybe in the arms, maybe in the legs, or maybe in the body anywhere. Okay, so they have to apply this.
okay. So మొత్తం ఉండలు లేకుండా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి.
Yes.
Yes. అంటే టూ వాటర్ ఉండొద్దు, టూ టైట్ ఉండొద్దు.
So
ఎన్ని మినిట్స్ పెట్టుకొని ఎన్ని minutes అట్లా?
they have to keep it for 1 hour.
1 hour.
Yes, 1 hour ఉంచేయాలి.
Okay.
1 hour ఉంచేసిన తర్వాత వాళ్ళు ఏం చేయాలంటే
సో దీంతో పాటు గ్లోయింగ్ ఏమన్నా వస్తుందా సార్ దీంతో పాటు?
దీంతో బట్టి స్కిన్లో కూడా గ్లో వస్తుంది.
ఓకే.
ఓకే, మీకు ఎక్కడైనా సరే డార్క్ స్పాట్స్ ఉంటే అది కూడా పోతుంది.
వావ్.
అండ్ దాంతో బట్టి ఇన్ కేస్ మీకు అన్వాంటెడ్ హెయిర్స్ ఉంటే అది కూడా పోతుంది. So all these thing.
so Over ఎక్కువ కూడా కొంతమందికి ఏంటంటే ఈ నెక్ మొత్తం కూడా బ్లాక్ గా అయిపోతుంది సార్.
Yes.
So అది కూడా ప్రాబ్లమ్ దీనివల్ల రెడ్యూస్ అవుతుందా?
దాని ఇది అప్లై చేస్తూ కూడా అది పోతుంది. బట్ ఇది అప్లై చేస్తే ఏమవుతుందంటే టెంపరీ బేసిస్లో తగ్గుతుంది.
ఓకే. అంటే వెంటనే ఓవర్ నైట్ కి అయిపోకుండా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ లో మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తుంది.
Yes, no, that is not correct. అక్కడ ఏమవుతుందంటే ఇది అప్లై చేస్తే సపోజ్ మీకు ఈరోజు తగ్గిపోయింది, లేకపోతే 10 డేస్లో తగ్గింది, తర్వాత మళ్ళీ రీజనరేట్ అవుతుంది.
ఆహాహాహా. ఓకే.
సో ఎక్కడ ఎవరికైనా సరే బ్లాక్ ఉంటే, బ్లాక్నెస్ ఎక్కడ నెక్ దగ్గర బ్లాక్ వచ్చేసింది ఎక్కడ, అండ్ లేకపోతే వేరే ఎక్కడైనా ఇక్కడ ఆర్మ్స్ ఆర్మ్ పిట్ దగ్గర ఉంది అనుకో, అది కంప్లీట్గా పోవాలంటే first whatever I said you should think of insulin.
ఓ. Okay.
So insulin resistance is the one of the best cause for different types of multiple problems in the body. Okay, so మనం అక్కడ ఏం చేయాలంటే first thing we have to go for a insulin checkup.
Okay.
If it is more than 6, first thing we have to start doing exercise at least for 1 hour. Daily 1 hour exercise చేయాలి. అండ్ దాంతో బట్టి 8 hours food మనం మెయింటైన్ చేయాలి. అండ్ 8 hours ఫుడ్లు 2 times only తీసుకోవాలి daily. Okay, and apart from that this is the just overall application. Okay, మనం అప్లై చేస్తే
Okay. అంటే ఫస్ట్ ఇన్సులేషన్ అనేది తీసుకోవాలి. దాని తర్వాత అది ఎంతవరకు ఉందో చూసుకొని మనము ఏ రెమెడీ అంటే ఈ రెమెడీ కాదు ఏ రెమెడీ అయినా యూజ్ చేయాలి ఫస్ట్.
యూజ్ చేయాలి. Yes, so most important thing is the food intake.
అంతే. Yes. Yes. అంతే.
So ఈ ఫుడ్ ఇంటేక్ మనం కంట్రోల్ చేస్తే మనకు ఏమవుతుందంటే ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ మనకు తగ్గిపోతుంది.
ఎస్.
ఆ తర్వాత ఆటోమేటికలీ మనకు ఎక్కడ ఉన్న బ్లాక్స్ కానీ, లేకపోతే ఫేస్లు ఉన్న బ్లాక్స్ కానీ, రెండు సైడ్లు కానీ, ఎక్కడ ఉన్న బ్లాక్స్ కానీ, ఈ బ్లాక్నెస్ మొత్తం తగ్గిపోతాయి.
పోతుంది.
And they'll get a very fair skin.
Wonderful.
And వాళ్ళకు ఈవెన్ ఏజింగ్ కూడా తగ్గిపోతుంది అప్పుడు. So they'll look much more younger.
More. Yes.
Okay, so and వాళ్ళకు ఇన్ కేస్ ఒబేసిటీ ఉన్న ఒబేసిటీ కూడా తగ్గుతుంది, వెయిట్ తగ్గుతుంది.
Right.
And they can lead a happy life. They will be comfortable for each and everything to maintain in the house. Okay, so this is the only thing I want to tell them.
Right. Yes.
And this is one of the best remedy to remove the unwanted hairs in the human body.
Unwanted hair. Right. Thank you. Thank you so much sir. చాలా బ్యూటిఫుల్ అయిన Home remedy పరిచయం చేశారు.
Yeah.
సో విన్నారు కదా, చూసారు కదా. సో మీకు ఏమైనా ఉపయోగపడితే మీకు ట్రై చేయండి తప్పకుండా. సార్ చెప్పిన ఏ వీడియోస్ కూడా ఇప్పుడు ఏది కూడా ఫెయిల్ కాలేదు, ఇది కూడా ట్రై చేయండి. ఎక్కడైనా అన్వాంటెడ్ హెయిర్ ఉందా జస్ట్ ట్రై చేసి చెక్ చేసుకోండి. సో మరొక హోమ్ రెమెడీతో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching Cube TV. Signing off today.